గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనకు హెల్త్కు సంబంధించిన వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనకు మెటావెల్ ప్లస్ ఓలివర్స్ అని రెండు ఉంటాయి. ఓలివర్స్ వచ్చేసి మనకు ఆరోగ్య సంబంధమైన దాని మీద, ఆ ఛానల్ మీద పనిచేస్తుంది. మెటావెల్ వచ్చేసి ఆరోగ్య ఆదాయం గురించి పనిచేస్తుంది. ఓలివర్స్ ఆరోగ్యం కోసం పనిచేస్తుంది. మెటావెల్ అనేది ఆదాయం కోసం పనిచేస్తుంది. మనకేంటంటే ఆరోగ్యం, ఆదాయం రెండు బాగుంటేనే మనం ప్రతి ఒక్క మనిషి బాగుంటుంది, జీవనశైలి బాగుంటుంది. ఆరోగ్యం ఉండి ఆదాయం లేకున్నా వేస్టే, ఆదాయం ఉండి ఆరోగ్యం లేకున్నా వేస్టే. కాబట్టి మన మెటావెల్ ప్లస్ హోలీవర్స్ ఈ రెండు ఆరోగ్యం ప్లస్ ఆదాయాన్ని సమకూర్చే ఒక వనరు. అందుకని ఈరోజు మనం ఆరోగ్యం గురించి వీడియో చేయడం, పూర్తి వివరాలు చివరి దాకా చూడండి. ఓకే ఫ్రెండ్, మెదడు పునరుద్ధరణ అవసరం. మెదడు అనేది పునరుద్ధరించుకోవాలనేది చాలా అవసరం. యవ్వన రహస్యం ఏమిటంటే మెదడు తనను తాను తిరిగి వైర్ చేసుకునే సామర్థ్యం అనేది మెదడుకు ఉంది. కాబట్టి నూతన యవ్వన రహస్యం అనేది ఉంటుంది. అందుకని మెదడును పునరుద్ధరణ అనేది చేసుకోవాలి. అది ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది మనం పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్. యూత్, యువత యొక్క రహస్యం మీ మెదడులో నివసిస్తుంది. యువత ఏదైతుందో ఆ రహస్యం, యూత్ ఏ విధంగా ఉండాలని, యవ్వనంగా ఏ విధంగా ఉండాలనేది అది రహస్యం మీ మెదడులో నివసిస్తుంది. వృద్ధాప్యం కేవలం ముడతలు కాదు, మెదడు కొత్త కనెక్షన్లను రూపొందించే సామర్థ్యాన్ని కోల్పోయినప్పుడు నిజమైన వృద్ధాప్యం అనేది ప్రారంభమవుతుంది. అయితే మెదడు తన పని చేయకపోవడం వల్ల ఆలోచనలు కానీ కొత్త కనెక్షన్లు సృష్టించకపోవడం వల్ల మనం వృద్ధాప్యం అనేది మన శరీరంలో ముడతలు పడుతుంటుంది, వృద్ధాప్యం అనేది ప్రారంభమవుతుంది. హోలీవర్స్ వద్ద ఆరోగ్య వ్యూహ అధిపతి డాక్టర్ డిమిత్రి చెవనాన్ ఈ విధంగా వివరిస్తున్నాడు. మనం ముంగట వీడియో పోతే ఈ వివరణ అనేది డాక్టర్ డిమిత్రి చెవనాన్ అనే వివరణ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్. హెల్త్ మెదడు ఆరోగ్యం ఎందుకు యువత? న్యూరల్ కనెక్టివిటీ, మీ మెదడు నిర్వహించే మరింత సినాప్టిక్ కనెక్షన్లు మీ ఆలోచన వేగంగా మరియు సరళంగా ఉంటుంది. వయస్సు సరిపోలిన తోటి వారితో పోలిస్తే సూపర్ ఎజైర్స్ మరియు దీర్ఘకాలిక పెద్దలు 40% వరకు ఎక్కువ చురుకైన సినాప్టిక్ కనెక్షన్లను కలిగి ఉన్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 40% వరకు ఎక్కువ చురుకైన సినాప్టిక్ కనెక్షన్లు కలిగి ఉన్నారని అధ్యయనం అనేది చెప్తుందని మన డాక్టర్ డిమిత్రా అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్.
న్యూరోజెనిసిస్. యుక్త వయసులో కూడా మెదడు ఇప్పటికీ కొత్త న్యూరాన్లను ఉత్పత్తి చేస్తుంది. సిగ్నల్ నాణ్యత. యవ్వన మెదడు ప్రాంతాల మధ్య త్వరగా మరియు సమర్థవంతంగా సమాచారాన్ని ప్రసారం చేస్తుంది. చిన్న పెద్దలకి మెదడు నెట్వర్క్ల మధ్య 25% వరకు ఎక్కువ ఫంక్షన్లో కనెక్టివిటీ కలిగి ఉంటారు. చిన్న వాళ్లకు పెద్దవాళ్లకు మెదడులో నెట్వర్క్ ఏదైతే ఉందో అందులో 25% వరకు ఎక్కువ ఫంక్షన్ కనెక్టివిటీ కలిగి ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. Your ఓలివిటా వాస్తవానికి మీ మెదడును ఎలా సక్రియం చేస్తుంది, మెదడును ఎలా సక్రియం చేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రామాణికం కాని చర్యల ద్వారా క్రియాశీలత. ఆధిపత్యం లేని చేతితో ఉదాహరణకు డ్రాయింగ్, ఖచ్చితమైన వ్యాయామాలు, వేగం, ఖచ్చితత్వం మరియు కదలిక యొక్క ద్రవత్వాన్ని మెరుగుపరుస్తాయి. పాల్గొనే వారిలో 89% మంది కనీసం 6 నెలల పాటు నిరంతర పురోగతిని చూపుతారు. ఏదైతే ఉందో ఆధిపత్యం లేని అంటే మన ప్రామాణికం, మన మెదడు ప్రామాణికం, అది క్రియాశీలత ఏదైతే ఉందో ఆధిపత్యం అంటే పెత్తానం లేని చేతితో డ్రాయింగ్ కానీ, ఖచ్చితమైన వ్యాయామాలు, వేగం, ఖచ్చితత్వం మరియు కదలిక యొక్క ద్రవత్వాన్ని మెరుగుపరుస్తాయి. పాల్గొనే వారిలో 89% మంది కనీసం 6 నెలల పాటు పురోగతిని చూపుతారని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. 2, మెదడు పోషణ. హోలివిట యొక్క వ్యక్తిగతీకరించిన ప్రోటోకాల్లో న్యూరోజెనిసిస్ను ప్రోత్సహించే మరియు సినాప్టిక్ కార్యాచరణను పెంచే పోషకాలు ఉన్నాయి. ఒమేగా 3లు మరియు BDNFను ప్రేరేపించే సమ్మేళనాలు. అలాగే 3, గట్ బ్రెయిన్ యాక్సిస్ ఆప్టిమైజేషన్. ఆరోగ్యకరమైన సూక్ష్మజీవి నేరుగా న్యూరోప్లాస్టిసిటీని ప్రభావితం చేస్తుంది. క్లినికల్ డేటా 12 వారాల ప్రోబయోటిక్ కోర్సు అభిజ్ఞ పనితీరును సగటున 21% మెరుగుపరుస్తుందని చూపిస్తుంది. ఈ విధంగా దీంట్లో చెప్పినట్టు ప్రకారంగా కొన్ని అదే మన న్యూట్రియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ 21% 12 వారాల ప్రోబయోటిక్ కోర్సు అభిజ్ఞ పనితీరును సగటున 21% అనేది మెరుగుపరుస్తుంది అనేది ఇక్కడ మనం తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్. ఇది వాస్తవానికి పనిచేస్తుంది, సిద్ధాంతం మాత్రమే కాదు. డాక్టర్ చెబనాన్ వ్యక్తిగతంగా గమనించిన కేసు స్టడీస్లో 58 ఏళ్ల పాల్గొనేవారు పూర్తి హోలివిటా బ్రెయిన్ ఆప్టిమైజేషన్ ప్రోటోకాల్ చేయించుకున్నారు. కేవలం 3 నెలల తర్వాత నమూనా గుర్తింపు వేగం 34% మెరుగుపడింది. స్ట్రెస్ అంటే ఒత్తిడి, స్థితిస్థాపకత గణనీయంగా పెరిగింది. బయోలాజికల్ మెదడు వయసు 11 సంవత్సరాలు పడిపోయింది. అంటే మెదడు వయసు 11 సంవత్సరాలు అనేది తగ్గింది. ఇక్కడ 58 ఏళ్ళు అంటే అందులో 11 అయితే ఏమవుతుంది, నీకు 47 ఏళ్ళు వయసు ఉంటావు. ఆ విధంగా మెదడు ఒక్కటే కాదు, నీ శరీరంలో కూడా శరీరంలో ముడతలు కానీ ఛాయలు కానీ అవన్నింటినీ కవర్ చేస్తుంది అనేది చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్.
మెటావెల్ అండ్ ఓలివర్స్ నిత్య యవ్వనం అందరి కల. వృద్ధాప్య వ్యతిరేక సప్లిమెంట్ల శాస్త్రం మరియు మీ శరీరానికి ఇవి ఇప్పుడే ఎందుకు అవసరం? వృద్ధాప్యం అంటే శరీరంలోని ముఖ్యమైన పదార్థాలను కోల్పోవడం. ఇది అలసట మరియు బలహీనతకు దారితీస్తుంది. ఓలివిటా సప్లిమెంట్లు సెల్యులర్ ఆరోగ్యం మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఈ పదార్థాలను పునరుద్ధరించడంలో సహాయపడతాయి. ఖాళీ వాగ్దానాలు లేవు, నిజమైన మద్దతు మాత్రమే. ఆరోగ్యాన్ని ఎంచుకోండి, హోలీవిటాను ఎంచుకోండి. ఓకే ఫ్రెండ్, నేను మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే మెటావెల్ అండ్ ఓలివర్స్. మెటావెల్ వచ్చేసి ఆదాయాన్ని సమకూర్చే ప్లాన్ ఉంటుంది. ఓలివర్స్ వచ్చేసి ఆరోగ్యాన్ని సమకూర్చే ప్లాన్ ఉంటుంది. ఇందులో ప్రతి మనిషికి ఆరోగ్యం కావాలి, ఆదాయం కావాలి. అందుకని ఆదాయం అనేది ఆరోగ్యం లేకున్నా, ఆరోగ్యం అనేది ఆదాయం లేకున్నా, ఈ రెండింటిని లేకున్నా మనిషి మనుగడ ఉండదు. కాబట్టి ఈ కంపెనీ వచ్చేసి మనకు ఆదాయాన్ని సమకూర్చే విధంగా, ఆరోగ్యం సమకూర్చే విధంగా ప్లాన్ చేస్తూ ఉంది. అందుకని చాలామంది ఓలివర్స్ ఆరోగ్యం దాని గురించి వీడియో చేస్తే చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈ వీడియోను లైక్ చేయండి, ఆదరించండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ఇంతసేపు చూసిన మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.